హాయ్ అండి, నమస్తే. Welcome back to Yoshita collections అండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి మీకు ఆల్రెడీ నేను లైవ్లో చూసే ఉంటారండి. ఇవి వచ్చేసరికి మనకి సెమీ సీకో పట్టు అండి శారీస్. అండ్ ఇవి వచ్చేసరికి మీకు కొల్లం పట్టు. టైటిల్ కూడా అందుకే కొల్లం పట్టు v/s సెమీ sico పట్టు అని పెట్టామండి. ఇవి మీకు అందరికీ ఐడియా ఉన్న శారీసే. ఇవి కళ్యాణి పట్టు are semi Uppada అట్లా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ తోటి మనకి మార్కెట్లో సేల్ వెళ్తున్న శారీస్. ఈ శారీస్ కూడా మనకి చాలా అంటే చాలా బాగా సేల్ వెళ్ళే శారీస్. అండ్ ప్రైస్ కూడా మనకి చాలా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లోనే ఉంటాయండి. ఇవి కూడా డ్యామేజ్ అట్లా ఏం ఉండదు, విత్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. చాలా కలెక్షన్ అయితే మనం సేల్ చేసే ఉన్నాము. మీ మార్కెట్ అంతా కూడా చాలా బాగా ఎక్కువ మూవింగ్ ఉండే కలెక్షన్ అండి. ప్రైస్ కూడా ఇవి 999 సేల్ వెళ్తున్నాయి, 1099 అట్లాగా. మనం కూడా 999 సేల్ చేసామండి. తర్వాత ఒక మంచి ఆఫర్లో లాస్ట్ టైం అయితే ఫ్రెష్ స్టాక్ కూడా ఆఫర్ సేల్లోని 899లోని ఈ శారీస్ అయితే రిలీజ్ చేశాను. ఇది వచ్చేసరికి 899 పడుతుందండి. ఓకే, ఈ శారీస్ ఇవి చూపిస్తాను అండ్ ఇవి చూపిస్తాను. ఇది వచ్చేసరికి ఇది కొంచెం మనకి ఫ్యాబ్రిక్ అనేది కొంచెం పల్చన వస్తుందండి. ఇది కొంచెం థిక్ ఉంటుంది ఫ్యాబ్రిక్. క్వాలిటీ అయితే మాత్రం చాలా ప్రీమియం అండి. అంటే డిఫరెన్స్ తెలియడం కోసం చెప్తున్నానండి. ఇదిగోండి మీకు క్లాత్ అయితే చూడొచ్చు. అంటే ఇది మోస్ట్లీ ఒక 250 గ్రామ్స్ ఉంటుంది అనుకోండి. ఇది 350, 300 అట్లా కొంచెం లిటిల్ బిట్ వేరియేషన్ అయితే ఉందండి ఫ్యాబ్రిక్లో. ఇది వచ్చేసరికి మనకి 335 ఆ రేంజ్లో సేల్ వెళ్ళే శారీస్. సెమీ సీకో పట్టు అండి. ఇట్లా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్ అయితే వస్తుంది. ప్రైస్ కూడా మనకి చాలా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ అండి. 1299 అండి శారీ ప్రైస్. సేల్ చేసుకున్నా కూడా ఇవి కూడా మీరు 1500 వరకు కూడా ఈజీగా సేల్ చేసుకునే శారీస్. ఇది వచ్చేసరికి 1299 అండ్ ఈ శారీ వచ్చేసరికి మీకు 899 అండి. ఫస్ట్ 899లో ఉన్న కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. సో పెట్టుబడుల పర్పస్కి బాగుంటాయి శారీస్. చాలా లైట్ వెయిట్ అండి. ఇదిగోండి ఫ్యాబ్రిక్ అయితే చూసుకోవచ్చు. చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ. ఇందులో ఉన్న కలర్స్ డిజైన్స్ కూడా చూపిస్తున్నానండి. ఇది కూడా మంచి బ్యూటిఫుల్ కలర్. దీంట్లో మోస్ట్లీ థ్రెడ్ వీవ్ వచ్చింది, అందులో కొంచెం జరీ వీవ్ అనేది ఎక్కువ వచ్చిందండి. ఆ డిఫరెన్స్ కూడా ఉంది. ఇట్లా మనకి చిన్నగా సింపుల్గా కడ్డీ బోర్డర్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఇప్పుడు మనం ఏదైతే చూసామో అందులోనే ఇది కలర్ డిఫరెన్స్ అనుకుంటాను అంతే. కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్ అయితే వస్తుందండి శారీకి. డ్యామేజ్లు ఉండవండి, ఎవరికైనా పెట్టుబడుల కోసమైనా తీసుకోవచ్చు. ప్రైస్ కూడా మీకు చాలా మంచి ప్రైస్ అండి. జస్ట్ ఓన్లీ 899 పడుతుందండి శారీ ప్రైస్. అండ్ ఇది కూడా ఆల్ ఓవర్ వీవ్ అయితే వస్తుందండి. ఇట్లా మనకి బార్డర్ అయితే వస్తుంది. ఇది పళ్ళు ఉంటుంది అండ్ ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే వచ్చిందండి. ఇవన్నీ కూడా కొల్లం పట్టు, కళ్యాణి పట్టు ఆ నేమ్స్ తోటి మనకి ఇవి సెమీ ఉప్పాడ అట్లా. ఫ్యాబ్రిక్ అయితే మనకి సెమీనేనండి. ప్యూర్లీ రేట్లో రావు కదండి, చెప్పినా కానీ అది అబద్ధమే అవుతుంది.
ఓకే, అండ్ ఇది కూడా చాలా బాగుంటుందండి, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్. ఇది దీనికి ఇదిగోండి వీవ్ మిస్టేక్ అనేది కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది ఒక లైన్. ఇదైతే 799 పడుతుందండి, చూసుకుని తీసుకోండి. ఇది మాత్రం వీవ్ మిస్టేక్ అయితే ఎక్కువ వచ్చింది, క్లియర్గానే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అయితే ఉంటుంది. మనకి మోస్ట్లీ ఫ్రిల్ స్పాట్లోకి అయితే వస్తుందండి ఆ వీవ్ డిఫెక్ట్ అనేది. ఇదైతే ఈ శారీ వచ్చేసరికి మీకు ఓన్లీ 799. అండ్ ఇది కూడా కలర్ కొంచెం డార్క్ క్యాప్చర్ అవుతుంది కానండి, కలర్ బాగుంది, రియల్గా కలర్ చాలా బాగుంది. ఇట్లా ప్రతి శారీకి కూడా మనకి కడ్డీ బార్డర్ లేదా జరీ వీవ్ బార్డర్ ఏదో ఒకటి వస్తుందండి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు, రిచ్ పళ్ళునే ఉంటాయండి హెవీ వీవ్ తోటి. అండ్ శారీస్ హైట్ గట్టా మనకి బాగా సరిపోతుందండి, కొంచెం హైట్ ఉన్న వాళ్ళకైనా కూడా చూసుకోవచ్చు మీరు. మీకు ఇదే మెజర్మెంట్ అండి, నేను చెప్పేది ఏం లేదు. ఇవి 2 టైల్స్, దాన్ని బట్టి మీరు మెజర్ చేసుకుని చక్కగా తీసేసుకోవచ్చు. మోస్ట్లీ 1 ఇంచ్ తగ్గిందండి అంతే, పైన ఖాయం చేశాను. దాన్ని బట్టి మీకు 46 are 47 వస్తుందండి హైట్ అనేది. చాలా బాగుంటుంది సారీ. అండ్ ఇది కూడా చాలా బ్యూటిఫుల్ అండి. ఇది ఒక్క 100 అయితే ఎక్స్ట్రా ఉంటుంది, ఎందుకంటే ఓన్లీ బ్లౌజ్ కోసం అండి. బ్లౌజు ప్లస్ వీవింగ్ వస్తుంది, అది కూడా చాలా మంచి ఒక డిజైనర్గా మంచి క్రీమ్ గోల్డ్ కలర్ అండి. ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ మ్యాచింగ్లోనే ఇది పళ్ళు. ఇదిగోండి సారీ గ్రేడియేషన్ అయితే చూసుకోవచ్చు. వెయిట్ కూడా వెయిట్ ఉండవండి, అస్సలు వెయిట్ ఉండవు. Easy to carry and easy to maintenance. అసలు మనకి పెద్దగా వీటితోటి డ్రై వాష్లు అట్లా అంత అవసరమే ఉండదండి. సో నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దు, పెట్టుబడుల కోసం కూడా హ్యాపీగా తీసుకోవచ్చండి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ 999 పడుతుందండి. ఒక్కసారి మాత్రం 999 అయితే పడుతుంది. ఇవన్నీ కూడా మనకి కొల్లం పట్టు సారీస్ అండి. ఇది కూడా బాగుంది కలర్. మోస్ట్లీ ఇవన్నీ కూడా కొంచెం మనకేంటంటే కొంచెం థిక్ కలర్సే అనుకోవచ్చు, పేస్టల్ కలర్స్ ఉంటాయి, బట్ ఎక్కువ కలర్ చార్ట్ అయితే ఇట్లానే వస్తుందండి ఎక్కువగా. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్ వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్కి బార్డర్ అయితే వస్తుంది. ఇదంతా కూడా బ్యాక్ సైడ్ వీవ్ అండి, జరీతోటి మనకి వీవింగ్ బూటీస్ అయితే వచ్చినాయి. శారీ మాత్రం అసలు మీకు ఒక 200 నుంచి 300 మధ్యలోనే, 200 కూడా ఉంటుందో ఉండదోనండి, అంత లైట్ వెయిట్లో వచ్చినాయి శారీస్. ఇవి యూజ్ చేసే వాళ్ళకి అందరికీ ఐడియా ఉన్నదేనండి. శారీస్ అయితే మాత్రం 899 అండి. ఎన్ని 2 శారీస్ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్లోనే మీకు శారీస్ అయితే పంపిస్తాను. అట్లాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే కనుక ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియో అయితే షేర్ చేయండి. సేమ్ ఇదే డిజైన్ మనకి ఆ సీకో పట్టులో కూడా వచ్చిందండి. క్లాత్ డిఫరెన్స్ ఉందండి. క్లాత్ అయితే మాత్రం ఇది చాలా ప్రీమియం క్వాలిటీ, దీనికన్నా ఇంకొంచెం ప్రీమియం అయితే వచ్చింది. ఒక థిక్నెస్ ఉందండి ఫ్యాబ్రిక్లో. ఇంకా ఎట్లా చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు కానండి, క్లాత్ అయితే వేరుంది. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే వస్తుంది. ఇట్లా మనకి పళ్ళు అయితే డిజైన్ చేస్తారండి. కలర్ చాలా బాగుందండి, మంచి మస్టర్డ్ కలరు. దానిపైన మనకి గోల్డ్ సిల్వర్ తోటి వీవ్ అయితే వచ్చింది. 899 ఓన్లీ.
అండ్ ఇది ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటాయండి శారీస్. కొంచెం టీచర్స్ అట్లాగా ఒక కొంచెం డిగ్నిటీ లుక్ తోటి వేర్ చేయాలి అనుకుంటే కనుక ఇట్లాంటి కలెక్షన్ కూడా మీకు ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లోనే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇట్లా టెంపుల్ స్టైల్ బార్డర్ వస్తుంది, డబుల్ బార్డర్ స్టైల్లో. మీకు ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. నచ్చితే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. 899 ఓన్లీ. అండ్ ఇది వచ్చేసరికి కొంచెం కతాన్ వస్తుందండి ఫ్యాబ్రిక్. ఇది కూడా చాలా ప్రీమియం ఉంటుంది, క్లాత్ బాగుంటుంది. కలర్ కూడా చాలా బాగుందండి. ఒక మంచి ఆరెంజ్ షేడు, దానికి పింక్ కాంబినేషన్లో మనకి ఇట్లా పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా బూటీస్ తోటి బ్లౌజ్ అండి. ఇది కూడా చాలా బాగుంది సారీ. క్లాత్ అయితే మాత్రం చాలా ప్రీమియం క్వాలిటీ అయితే వచ్చిందండి. మీకు డ్యామేజ్లు ఉండవండి శారీలో. ఎక్కడన్నా ఫ్రెష్ మిక్స్ అయినా ఎక్కడన్నా 99% మోస్ట్లీ ఏమి ఉండవు. ఏదైనా చిన్నగా ఏదైనా వచ్చినా అడ్జస్ట్ అవ్వాల్సే ఉంటుందండి. రిటర్న్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవు. అండ్ ఇది కూడా వన్ మోర్ బ్యూటిఫుల్ అండి, మంచి మెరూన్ కలర్ వచ్చేసరికి ఇదంతా కూడా మనకి థ్రెడ్ వీవ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుందండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్. ఇంకా ఐడియా ఉన్న శారీసేనండి ఇవి. ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయొచ్చు. మీకు ఏమన్నా ఫోటో కావాలన్నా కలర్ కోసం షేర్ చేయమన్నా షేర్ చేస్తాను. మీరు సేల్ చేసుకుంటానన్నా గ్రూప్లో పెట్టుకోవడానికైనా ఫొటోస్ కావాలన్నా కూడా గ్రూప్లో అయితే అప్లోడ్ పెడతానండి. ఈ శారీ ఆల్రెడీ చూసాను అనుకుంటున్నాను, కొంచెంగా మారితే బూటీ మారచ్చేమో. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుందండి శారీలో, సింపుల్గా కడ్డీ బార్డర్ వచ్చి అండ్ మనకి సేమ్ యాజ్ యూజువల్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే వస్తుంది. 899 ఓన్లీ అండి శారీ ప్రైస్. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్. అండ్ ఇది కూడానండి మంచి క్రీమీ వైట్ కలరు, దానికి రెడ్ కలర్లో మనకి ఇట్లా బార్డర్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ ఇది కూడా చాలా బాగుంటుందండి. మీకు ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్లోనే రెడ్ మీద ఇలా చిన్న బూటీస్ తోటి మీకు రివర్స్లో ఉంది బ్లౌజ్ అనేది. ఇది కూడా గోల్డ్ జరీతోటి అండ్ మనకి బాగుందండి. వీవ్ అయితే చాలా బాగుంది, క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు ప్రైస్ కూడా చాలా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజేనండి. అండ్ ఇది కూడా one more green mango colour అండి. కలర్ వచ్చేసరికి బాగుంది. దానికి ఇట్లా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బార్డర్ అయితే వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. 899 ఓన్లీ అండి. ఇది blouse plain blouse, hand purpose border అయితే ఉంటుంది. గోల్డ్ సిల్వర్ తోటి మనకి ఒక బంచ్ అండి.
అండ్ ఇది కూడా మనకి కథాన్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఇది కూడా గ్రీన్ కలరే, కాంట్రాస్ట్ వచ్చేసరికి రెడ్డే వస్తుంది. పీకాక్స్ అండి, శారీ అంతా కూడా మనకి పీకాక్స్ అయితే వస్తుంది. ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ అయితే ఉందండి శారీలో. ఇది మనకి పళ్ళు, రిచ్ పళ్ళు అయితే వచ్చింది శారీకి వచ్చేపాటికి. ఇదంతా కూడా మనకి శారీ మొత్తం పీకాక్స్ అండి శారీ అంతా కూడా. బార్డర్ కూడా అట్లా మనకి పీకాక్స్ తోటే బార్డర్ అయితే రన్ అయింది. ఇది వచ్చేసరికి ఒక 100 ఎక్స్ట్రా ఉంటుందండి, 999 అండి. ఓకే. అండ్ ఇక్కడి నుంచి వచ్చేసరికి మనకి సెమీ sico పట్టు అండి. మీకు చాలా అంటే చాలా ప్రీమియం ఉందండి. సేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా కూడా మీరు 1500కి ఏమాత్రం తక్కువ కాకుండా సేల్ చేసుకునే శారీస్ అండి. ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా మంచి ఇంగ్లీష్ కలర్ అండి. కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇట్లా మనకి ఇదిగోండి కడ్డీ బార్డర్ జరీ వీవ్ తోటి మనకి ఇది మనం మష్రూ సాటిన్లో చూసిన డిజైన్ అండి. డిజైన్ వచ్చేసరికి కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా వచ్చింది, బాగుందండి. కొంచెం ఇట్లా పేస్టల్ కలర్స్, లైట్ కలర్స్ ఇష్టపడితే మాత్రం చక్కగా తీసుకోండి. ఇది వచ్చేసరికి మనకి ఓన్లీ 1299 అండి. ఎనీ టూ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి ఫ్యాబ్రిక్ క్లాత్ ఇదిగోండి. ఓకే, క్లాత్ అయితే మీకు అర్థమవుతుంది మోస్ట్లీ. ఏమైనా డౌట్ ఉన్నా మెసేజ్ చేయండి, డ్యామేజ్ రాదు. ఫ్రెష్ సారీస్ అండి ఇవి. Showroom pieces, neat finishing folding తోటి అయితే వచ్చినాయి మనకి. పెట్టుబడుల కోసం హ్యాపీగా తీసేసుకోండి. ఇది కూడా కలర్ చాలా బాగుందండి. ఏదో ఓపెనింగ్ పార్సల్ వీడియో ఉంటే కనుక ఏదైనా కంప్లైంట్ ఉన్నా కూడా మీకు చక్కగా నేను రిటర్న్. ఇదిగోండి బ్లౌజ్, ఇది మనకి పళ్ళులో ఏదైతే కలర్ వచ్చిందో ఆ కలర్ తోటి బ్లౌజ్ పార్ట్ అయితే డిజైన్ చేస్తారు. మీటర్ వరకు కూడా బ్లౌజ్ అయితే వస్తుందండి. క్లాత్ మూవ్ చేస్తున్నప్పుడు మీకు ఆ క్లాత్ ఫ్లోని బట్టి క్లాత్ యొక్క డెప్త్ అనేది అర్థమవుతుందండి. దాన్ని అర్థం చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఓకే, చూడడానికి ఏదైనా ఒకలా అనిపించవచ్చు, బట్ కాకపోతే క్వాలిటీ డిఫరెన్స్ అయితే కంపల్సరీ ఉంటుందండి. అందుకే నేను మీకు ఒక వీడియోలోనే ఇప్పుడు రెండు సిమిలర్గా ఉన్న డిజైన్స్లో ఉన్నవి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి. అది వేరే ఫ్యాబ్రిక్, ఇది వేరే ఫ్యాబ్రిక్. చూడడానికి ఎట్లా అనిపిస్తుంది అంటే రెండు ఒకేలా అనిపిస్తాయి. డిజైన్స్ కూడా కొంచెం దగ్గరగా అనిపించినట్లుగా ఉంటాయి. బట్ కాకపోతే క్లాత్ అయితే మాత్రం కంపల్సరీ డిఫరెన్స్ అయితే ఉందండి. అది 2 to 250 అట్లా ఉంటుంది, ఇది 350 అట్లాగా వెయిట్ అయితే ఉంది. అంటే వెయిట్ అంటే I mean heavy weight అట్లా కాదండి, దానికి దీనికి డిఫరెన్స్ అయితే చెప్తున్నాను. ఇది బ్లౌజ్ అండి. శారీ మాత్రం మంచి పింక్ కలర్ అండి, బేబీ పింక్ కన్నా కూడా కొంచెం డార్క్ బాగుంది కలర్. మీకు ఎడ్జ్ వచ్చేసరికి చిన్నగా ఇట్లాగా ఒక గ్రీన్ పైపింగ్ లా వచ్చింది కదండి, అది మనకి శారీకి ఎక్స్ట్రా లుక్ని అయితే యాడ్ చేసింది. ఇది బ్లౌజ్ అయితే వస్తుందండి. ఒక మనకి రాటస్సర్ ఫీల్ అయితే ఉంది శారీ వచ్చేసరికి.
1299 అండి. పెట్టుబడుల కోసం కానీ సెల్ఫ్ యూజ్గా కూడా చక్కగా తీసుకోండి. నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా మీకు చక్కగా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజేనండి. ఇవన్నీ కూడా మనకి 3 to 35 రేంజ్లో సేల్ వెళ్ళే శారీస్ అండి. సెమీ సీకో పట్టు అండి. ఫ్యాబ్రిక్ ఒకవేళ మీకు ఏంటి అనుకుంటే కనుక సెమీ సీకో పట్టు అండి. ఈ శారీస్ తీసుకునేటప్పుడు నేను వెండర్స్ నుంచి చాలా క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్నానండి. ఎందుకంటే తీసుకునేటప్పుడే అది ఇది దగ్గరగా ఉంది కదండి, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అన్నది తెలుసుకుని, ఎందుకంటే నాకు తెలిస్తేనే కదండి నేను మీకు చెప్పగలుగుతాను. బాగుంది శారీ. ఇది బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ ఆల్సో మీకు ఓన్లీ 1299 అండి. మనం ఫస్ట్ ఒక లైట్ కలర్ చూసాం కదండి, అందులో అదే డిజైన్లో ఇది మనకి మంచి ఆనంద కలర్ అండి. కలర్ అయితే మాత్రం దానికి చక్కగా ఒక డిఫరెంట్ కలర్ చార్ట్ కూడా చాలా మంచి ఒక యూనిక్ కలర్ కాంబినేషన్ అయితే సెట్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ అయితే ఉంటుందండి. శారీ కలర్ యాక్చువల్గా వీడియోకి ఏంటంటే ఒక బ్లూ షేడ్ లాగా క్యాప్చర్ అవుతుంది కానండి, శారీ వచ్చేసరికి మాత్రం కలరు వీడియోల కన్నా కూడా రియల్గా చాలా బాగుందండి. ఫోటో తీసిన ఈ కలర్ ఏంటంటే మనకి ఎగ్జాక్ట్ కలర్ క్యాప్చర్ అవ్వదు. మంచి ఆనంద కలర్ అండి. కలర్ అయితే మాత్రం బాగుంది. 1299 ఓన్లీ అండి. అండ్ ఇది కూడా బ్యూటిఫుల్ పింక్. ఇది కూడా మనకి సేమ్ రాటస్సర్ ఫీల్ అయితే ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి సీకో పట్టు అండి. సెమీ సీకో పట్టు శారీస్ ఇవి. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది. డ్యామేజెస్ ఉండవు, మిస్ప్రింట్స్ ఉండవు. హ్యాపీగా పూజలకి తీసుకోవచ్చండి, పెట్టుబడులకి తీసుకోవచ్చు. ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ ఇష్టపడే వాళ్ళైతే మాత్రం హ్యాపీగా ఒక్కసారి అయినా తీసుకోవచ్చండి. క్వాలిటీ మాత్రం మీరు 100కి 200% సాటిస్ఫై అవుతారండి. అంత బాగుంది. ప్రీమియం క్వాలిటీ అయితే వస్తాయి శారీస్ వచ్చేసరికి. ఓపెనింగ్ పార్సల్ వీడియో అయితే కంపల్సరీ లేవులేండి, చెక్ చేసే పంపిస్తున్నాను. శారీస్ అయితే మాత్రం 1299 ఓన్లీ. అండ్ ఇది కూడా ఒక ఇక్కత్ ప్యాటర్న్ స్టైల్లో మంచి గడపెల్లో కలర్ అండి. కలరు దానికి మనకి ఇట్లాగా ఒక మంచి గ్రీను ఆనంద కలర్ కాంబినేషన్లో బార్డర్ అయితే సెట్ చేశారు. బ్లౌజ్కి కూడా చిన్నగా బూటీస్ అయితే ఇవ్వడం జరిగిందండి. మీకు ఇటు సైడ్ చూపిస్తాను బూటీ అనేది. ఇదిగోండి ఇట్లా మనకి శారీలో ఏదైతే ఇక్కత్ ప్యాటర్న్ స్టైల్ వచ్చిందో అట్లాగా మనకి బ్లౌజ్ కూడా అలానే. వెయిట్ కూడా అస్సలు వెయిట్ ఉండవండి, లైట్ వెయిటే. మనకి 400 గ్రామ్స్ మినిమం అట్లా ఆ వెయిట్లోనే ఉంటాయండి. చక్కగా మీరు క్యారీ చేయడానికి కానీ వేర్ చేయడానికి కానీ చాలా కంఫర్ట్ ఉండే ఫ్యాబ్రిక్. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే మాత్రం వీడియో షేర్ చేయండి.
అండ్ వన్ మోర్, నిజంగా ఎంత బాగున్నాయండి శారీస్. ఇవే శారీస్ మనం షోరూమ్స్లో కొంచెం గిఫ్ట్ బాక్స్లో చూస్తే ఇంకా వీటికి ప్రైస్ ఎంతైనా పెట్టాలన్న ఇంట్రెస్ట్ వస్తుందండి. అంత బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. రియల్గా టచ్ చేస్తే వదిలిపెట్టమండి, అంత బాగుంది క్వాలిటీ అయితే. ఎక్స్ట్రీమ్ క్వాలిటీ అయితే వచ్చిందండి. ఇది కూడా మంచి డిజైనర్ వన్. ఇదంతా కూడా మనకి గోల్డ్ జరీ అండి. ఇక్కడ ఇట్లా ఒక లైన్ వచ్చేసరికి సిల్వర్ జరీ, మనకి ఒక యూనిక్ డిజైన్ తోటి. ఇది బ్లౌజు, కల్నేత షేడ్ తోటి బ్లౌజు. అండ్ ఇది వచ్చేసరికి మీకు ఇట్లా పళ్ళు అండి. ఏమైనా డౌట్స్ ఉన్నా ఒకసారి మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సింపుల్గా ఏదైనా వర్క్ చేయించుకున్నా మీకు ఈ సారీ ఈ ప్రైస్ అన్నా కూడా ఎవరు నమ్మరండి. 2,500 3 అనుకుంటే ఓకే అన్నట్లుగా ఉందండి సారీ. ఈ ప్రైస్లో మనం వీవ్ డిఫెక్ట్స్లో తీసుకున్నామన్నా కూడా ఎవరు నమ్మరండి, అంత బాగుంది క్వాలిటీ అయితే మాత్రం. అండ్ ఇది కూడా మంచి పర్పుల్ కలర్ అండి. కలర్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి పళ్ళు వస్తుందండి. ఇది బ్లౌజ్ కల్నేత షేడ్ అండి. షేడ్ వచ్చేసరికి ఇట్లా కడ్డీ బార్డర్ ఎంత ప్రీమియం వచ్చిందంటే మనకి ప్యూర్ ఉప్పాడ పట్టు శారీస్కి ఎంతైతే ప్రీమియం జరీ బార్డర్ ఇట్లా కడ్డీ బార్డర్ వస్తుందో అంతే ప్యూర్ వచ్చిందండి. 5000 రేంజ్లో ఇట్లాంటి స్ట్రక్చర్ తోటి బార్డర్స్ అయితే చూస్తామండి. ఇవి కూడా మా నార్మల్గా సింపుల్గా ఉంటాయి. ఇట్లా ఒక టైప్ ఆఫ్ ఒక స్ట్రక్చర్ ఉంటుంది చూసారా ఈ కడ్డీ బార్డర్కి, అది మనకి ప్యూర్ శారీస్లోనే ఎక్కువ చూస్తూ ఉంటాము. అంత బాగుందండి శారీ అయితే మాత్రం. ప్రైస్ వచ్చేసరికి మీకు జస్ట్ ఓన్లీ సేమ్ అందులోనే మనకి ఇదొక డిజైన్ అండి, పీచ్ పింక్. అది ఇది కూడా ఒకటే డిజైను, కలర్ అయితే మారుతుంది. కలర్స్ అన్నీ బాగున్నాయండి, చక్కగా మంచి కలర్స్. ఇది బ్లౌజ్, ఏదైనా కాంట్రాస్ట్ ఇంట్రెస్ట్ ఉన్నా వేసుకోవచ్చు, లేదు దీనికి సింపుల్గా వర్క్ చేయించుకోవచ్చు అండి. మీటర్ వరకు కూడా బ్లౌజ్ అయితే వస్తుంది శారీకి. పళ్ళుకు కూడా టజిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. 1299 ఓన్లీ అండి శారీ ప్రైస్. చూడండి క్లాత్ ఎంత మీకు క్లాత్ ఇలా వేస్తున్నప్పుడైనా దాని యొక్క ఫాలింగ్ మూవింగ్ని బట్టి క్లాత్ యొక్క డెప్త్ కానీ క్వాలిటీ కానీ అట్లీస్ట్ మనం కొంచెమైనా ఒక 70% వరకైనా మనం ఎట్లా ఉంటుంది అన్నది ఒక అంచనాకైతే రావచ్చండి. దీనికైతే ఒక మంచి డిజైనర్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. ఇట్లా ఇది బ్లౌజ్ పోర్షన్ అయితే వస్తుంది. చాలా బాగుంది శారీ. గోల్డ్ సిల్వర్ తోటి మనకి ఇట్లా బంచెస్. ఇది పళ్ళు. ఇవన్నీ ఎట్లా ఉన్నాయంటే మంచి ఒక బొటిక్ స్టైల్లో డిజైనర్ కాన్సెప్ట్లో రెగ్యులర్గా ఏదో ఒక ఫార్మల్ కలర్స్ కాకుండా మంచి ఇంగ్లీష్ కలర్స్ తోటి చాలా బాగా వచ్చినాయి అండి శారీస్ అయితే మాత్రం. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి.
అండి. ఇది వచ్చేసరికి ఇదిగోండి పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు వచ్చిందో. ఇది బ్లౌజు. శారీ అంతా కూడా ఇట్లాగా ఒక పిస్తా గ్రీన్ కలర్ అండి. గోల్డ్ సిల్వర్ బూటీస్, మ్యాంగో బూటీస్ వచ్చినాయి. మ్యాంగో బూటీస్ ఉన్నాయండి ఇందులో, ఫిగర్స్ అట్లా ఏం లేవు. క్లాత్ అయితే మాత్రం చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ అయితే ఉందండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఫోటో కావాలన్నా షేర్ చేస్తాను, ఏమైనా డౌట్ ఉన్నా క్లియర్ చేస్తాను. ఓకే అనుకున్న తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా సెమీ సీకో పట్టు శారీస్ అండి. 1299 ప్రైస్. ఎనీ టూ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ అయితే షిప్పింగ్ పడుతుంది. Thank you అండి. Thank you so much for everyone to watching video. ఎవరికైనా యూజ్ అవుతే మాత్రం వీడియో షేర్ చేయండి. Thank you అండి. Thank you so much.